హాయ్ గాయ్స్, ఈరోజు మనం మహాభారతం పార్ట్ 3లో సంతన మహారాజు సత్యవతీ దేవిని ఎందుకు వివాహం చేసుకుంటారు, అసలు భీష్ముడు ప్రతిజ్ఞ ఎలా చేశాడు, భీష్మ ప్రతిజ్ఞ అని ఎందుకంటారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇలా 4 ఏళ్లు సంతోషంగా గడిచింది. ఒకరోజు శంతనుడు యమునా తీరంలో విహరిస్తున్నప్పుడు అక్కడ ఒక అప్సరస లాంటి అందమైన యువతిని చూశాడు. ఒక మహర్షి వరప్రసాదంతో ఆమె శరీరం నుండి వెలువడుతున్న దివ్య పరిమళం ఆ అరణ్య పరిసరాలన్నీ సుగంధమయంగా చేసింది. శంతనుడు ఆమెను, ఓ కోమలాంగి, నీవు ఎవరు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని ప్రశ్నించాడు. ఆమె ఇలా బదులు చెప్పింది, నా పేరు సత్యవతి, దాసరాజు జాలరుల రాజు పుత్రికను, పుణ్యం అర్చించడానికి ప్రయాణికులను నది దాటిస్తుంటాను అని చెప్తుంది. శంతనుడు ఆమెను ప్రేమించి వివాహమాడడానికి ఎంతో ఉత్సాహపడ్డాడు. ఆమె తండ్రి వద్దకు వెళ్ళి ఆమెను తనకిచ్చి వివాహం చేయమని కోరాడు. అందుకు ఆయన, మహారాజా, మీరు నా కుమార్తెను వివాహమాడడం మాకు గర్వకారణం. కానీ మీరు ఆమెను చేపట్టడానికి ముందు నాకొక వాగ్దానం చెయ్యాలి అని అంటారు. మీకేం మాటివ్వాలో చెప్పు అని శంతనుడు అడిగితే అతడు, ఈమెకు పుట్టిన బిడ్డనే మీ తదనంతరం రాజ్యాన్ని ఏలే అధికారం ఉండాలి అని అంటారు. శంతనునికి ఆమెపై ఎంత వ్యామోహమున్నా అలాంటి వాగ్దానం చేయలేకపోతాడు. తన ప్రాణమైన దేవవ్రతుని ఎలా అన్యాయం చేయగలడు? అందువలన అతడు భారమైన హృదయంతో తిరిగి వచ్చాడు. ఈ విషయం ఎవరితోనూ చెప్పక రోజు ఏకాంతంలో కృంగిపోసాగాడు. దేవవ్రతుడి తండ్రి విచారాన్ని గమనించి ఆయనను సమీపించి, తండ్రి, ఇటీవల మీరు విచారంగా కనిపిస్తున్నారు. మీ విచారానికి కారణమేమిటి? నేను ఏ విధంగా మీకు సహాయపడగలనో చెప్పండి అని వేడుకున్నాడు. అప్పుడు శంతనుడు, నాయనా, నా మనోవేదనకు కారణం చెబుతాను విను. నీవు నాకు ఒకానొక్క కుమారుడివి. జీవితం అనిత్యం. నీకు జరగరానిది ఏదైనా జరిగితే నేను మళ్ళీ పుత్రవిహీనుణ్ణి అవుతాను. కానీ నీవు నాకు 100 మంది కుమారులతో సమానం. అందువల్ల నేను మళ్ళీ వివాహం చేసుకోదల్చలేను. నీవు చిరకాలం జీవించి మన వంశాన్ని వృద్ధి చెయ్యాలని నా ఆకాంక్ష. కానీ పెద్దలు ఒక్క పుత్రుడున్నాడు, పుత్రుహీనుడంటాడు. నీవు నా పుత్రుడివి కావడం వల్ల నాకు స్వర్గం లభిస్తుందని తెలుసు. నీవు సాటిలేని యోధుడవని, ఏ కారణం వల్లనైనా నీకు యుద్ధంలో వీరమరణమే సంభవిస్తే అప్పుడు వంశాన్ని నిలబెట్టేవారు ఎవరు? ఇదే నా మనోవేదనకు గల కారణం అంటారు. ధీరుడైన దేవవ్రతుడు కొంతకాలం ఆలోచించి తర్వాత మహామంత్రి మూలంగా తండ్రి మనోవేదనకు అసలు కారణం తెలుసుకున్నాడు. సత్యవతిని చేపట్టాలని శంతనుడు ఎంతగానో ఆశించాడు. కానీ దేవవ్రతుడికి అన్యాయం చెయ్యడానికి ఆయనకు మనసొప్పలేదు. మంత్రి సామంతులతో సహా దేవవ్రతుడు సత్యవతి తండ్రి వద్దకు వెళ్ళి ఆమెను తన తండ్రికిమ్మని ప్రాధేయపడ్డాడు. ఆ జాలరి తన షరతును తిరిగి చెప్పాడు. దానికి దేవవ్రతుడు, ఓ దాశరాజా, నా ప్రతిజ్ఞ విను. నీ కుమార్తె పుత్రునికే రాజ్యాధికారం కలుగుతుంది, ప్రతిజ్ఞ చేస్తున్నాను అన్నాడు. ఆ జాలరి మళ్ళీ తటపటాయిస్తూ, ఓ మహానుభావా, మీరు చేసిన ప్రతిజ్ఞ ప్రశంసనీయం. ఇలాంటి త్యాగం మీరే చేయగలుగుతారు. కానీ మీకు పుట్టబోయే కొడుకులు మీ మాట నిలబెడతారని ఎలా నమ్మగలను అని ప్రశ్నించినందుకు నన్ను క్షమించాలి. కుమార్తె శ్రేయస్సును మాత్రమే ఆకాంక్షించే తండ్రిగా ఇలా అడుగుతున్నాను అన్నాడు. అప్పుడు దేవవ్రతుడు, నా మాట మరలా విను. నేను ఇప్పుడే రాజునయ్యే అధికారాన్ని త్యజిస్తున్నాను. మీ అందరి సమక్షంలో నా ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఆ జన్మ బ్రహ్మచారిగానే ఉండిపోతాను. వివాహం చేసుకోను. నేను ఆ పుత్రుణ్ణి అయినా నాకు స్వర్గం లభిస్తుంది అన్నాడు గంభీరంగా. దేవవ్రతుని మాటలు విన్న ఆ జాలరి పరమానందంతో సంతోషపూర్వకంగా నా కుమార్తెను మహారాజుకు ఇస్తాను అన్నాడు. ఇంతలో అప్సరసలు, దేవగంధర్వులు భీష్ముడు భీష్ముడు అంటూ దేవవ్రతుని మీద పుష్పవర్షం కురిపించాడు. భీష్ముడు అంటే భీకరమైన ప్రతిజ్ఞ చేసిన వాడు అని అర్థం. అప్పటి నుండి దేవవ్రతుడు భీష్ముడుగా ప్రఖ్యాతి పొందాడు. యువరాజైన దేవవ్రతుడి ప్రతిజ్ఞలకు దాసరాజు సంతోషంతో తబ్బిబ్బై తన కుమార్తెను శంతన మహారాజుకివ్వడానికి అంగీకరించాడు. తర్వాత దేవవ్రతుడు సత్యవతితో, అమ్మా, ఈ రథం అధిరోహించండి, మా తండ్రి వద్దకు తీసుకుపోతాను అన్నాడు. తండ్రి వద్ద సెలవు తీసుకుని సత్యవతి దేవితో హస్తినాపురానికి బయలుదేరింది. సత్యవ్రతుడు తండ్రి వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పాడు. భీష్ముని పితృప్రేమను సభాసదులందరూ వేన్నోళ్ల ముక్తకంఠముతో ప్రశంసించారు. నీవు నిజంగా భీష్ముడివే, నీకు జోహారులు అన్నాడు శంతనుడు కూడా. దేవవ్రతుని త్యాగానికి ముగ్ధుడైపోయాడు. ఆయన హృదయం కరిగిపోయింది. తన ప్రియపుత్రుని కృతజ్ఞత ఎలా తెలియజేయాలో తెలియలేదు. కనుల వెంట ఆనంద బాష్పాలు కురిశాయి. భీష్ముని ప్రేమతో కౌగిలించుకున్నాడు. నాయనా, నీ వలన పరితృప్తుడైన నేను నీకు స్వచ్ఛంద మరణం కలిగేటట్లు వరమిస్తాను. నీవు కోరుకున్నప్పుడే నీకు మృత్యువు కలుగుతుంది అంటూ వరమిచ్చాడు. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం please like and subscribe, share.